నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం అందుబాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఇంకొక రివ్యూ కాల్ ఉంది. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మనం చేస్తున్నాము. అంటే రివ్యూ కాల్ అని నేను ఒక ఎపిసోడ్లో పెట్టేసుకున్నాను. కొంచెం ఆవిడ కాల్ చేద్దామా?
తప్పకుండా.
హలో
హలో. హలో.
హలో రాణి గారు అండి.
అవునండి.
నేను Star Struck ఛానల్ నుంచి మాట్లాడుతున్నానండి, రమాని.
నమస్తే.
నమస్తే అండి.
హలో.
రాణి గారు
అవునండి. మాట్లాడతానండి. కొద్దిగా ఫీవర్‌గా ఉందండి.
మెసేజ్ చేశారు.
కొద్దిగా వాయిస్ డల్ ఉంటే చెప్పండి నాకు.
కొంచెం గట్టిగా మాట్లాడండి అయితే.
ఓకే. ఓకే.
మేడం గారి దగ్గర నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను, మంచిగా అయింది, షేర్ చేసుకుంటాను ఛానల్ అని చెప్పారు కదా, అందుకని కాల్ చేశాను.
Okay. Okay.
ఏంటి చెప్పండి మీరు రాణి గారు, ఏంటి Appointment దేనికి తీసుకున్నారు మీరు, ఏంటి ఏం జరిగింది మీకు?
Okay. మా హస్బెండ్ యూఎస్ ఎళ్లారండి. 3 మంత్స్ అయింది.
ఓకే.
జాబ్ లేదు. అప్పుడు అంతకుముందు madhavi అమ్మ చేసే వీడియో నేను చూసాను కంటిన్యూగా. ఇంతకుముందు కూడా 863 నెంబర్
ఓకే.
చెప్తే అది ఫాలో అయితే అప్పుడు యూఎస్ ఎళ్లారు. తర్వాత జాబ్ లేక మేడంతో అపాయింట్‌మెంట్ తీసుకొని మాట్లాడానండి. కొన్ని రెమెడీస్ చెప్పారు. అవి చేశాక madhavi అమ్మ ఏ టైం చెప్పారో ఆ టైంకి మాకు జాబ్ వచ్చేసింది.
మీ హస్బెండ్కి?
హస్బెండ్‌కి యూఎస్‌లో.
ఓకే
మేము ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్నాము. నేను చెప్పాను ఇలా అమ్మ చేయమన్నారు రెమెడీస్ అని చెప్పాను. మా హస్బెండ్ కూడా అక్కడ చేశారు.
ఓకే ఓకే.
నేను చేశాను మేడం. అమ్మ చెప్పిన టయానికి మాకు జాబ్ కన్ఫర్మ్ అయిపోయింది.
ఓ ఓకే
అది ఇంకా ఉంది అమ్మతో ఒకసారి మళ్ళీ అపాయింట్‌మెంట్ తీసుకునే పనుంది. అది కూడా త్వరలో అవ్వాలనుకుంటున్నాను.
ఓకే, తప్పకుండా అవుతుందిలేండి.
ఓకే.
ఫీవర్.
ఓకే.
సో మీ ఇప్పుడు మీ హస్బెండ్ అక్కడే ఉన్నారండి?
అక్కడే ఉన్నారు మేడం.
Okay okay.
అంటే ఇప్పుడు పిల్లల స్కూల్ కదా మేడం. సమ్మర్ దాకా ఆగి తర్వాత ప్లాన్ చేసుకుంటాం.
Okay okay. ఎప్పటి నుంచి చూస్తున్నారండి madhavi గారి వీడియోస్ మీరు?
ఛానల్ ఉంది కదా. అంతకుముందు అమ్మ ఇది న్యూగా పెట్టారు. ఇంతకుముందు వేరే దాంట్లో ఇంటర్వ్యూ చేశారు. సేమ్ మీరే ఇంటర్వ్యూ చేశారు అమ్మని. అవి అప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నా. 1 ఇయర్ బ్యాక్ నుంచి చూస్తున్నా వీడియోస్. కాకపోతే నేను కింద కామెంట్ అవి పెద్దగా నాకు ఇంగ్లీష్ అంత టచ్ లేదండి.
Oh nice.
ఇలాని కామెంట్స్ అవి కింద పెట్టను కానీ నేను అమ్మ వీడియో డైలీ చూస్తానండి.
Okay
1 year నుంచి. అంత ముందు కూడా మా వారికి పిక్ అవ్వాలని 863 నెంబర్ నేను వీడియోలు చూసి కూడా రాపిచ్చాను మా హస్బెండ్తో.
okay okay
same నేను తర్వాత కూడా కొన్ని రెమెడీల వల్ల మా వారికి జాబ్ వచ్చిందండి.
okay.
హ్యాపీగానే ఉన్నారు.
మేడం వీడియోస్ మీరు ఫాలో అవుతూ రెమెడీస్ మీ హస్బెండ్తో చేస్తూ మీ హస్బెండ్కి జాబ్ తెప్పించారు. మీరు గ్రేట్.
<laughs> దేవుడి అమ్మ దయ.
అంటే మీరు బిలీవ్ చేసి మీరు నమ్మితేనే కదా ఆయనతో చేపిస్తారు.
ఒక Confident madam.
Yes.
ఏంటంటే ఓకే మేము మా హస్బెండ్ ఇవి నమ్మరు. కానీ అమ్మ వీడియో చూడని ఒక నాకు కూడా ఒక కాన్ఫిడెంట్. అంత ముందు దాకా జాబ్ రాలేదని వీక్‌నెస్‌తో ఉండేదాన్ని. పలానా టైంకి వచ్చిద్దిరా అని ధైర్యంగా ఉండు అని అమ్మ చెప్పారు. అది మాట్లాడాక నాకు కూడా ఏదో ఒక ధైర్యం. టైం దగ్గరకొస్తుంది. వస్తదేమో టైం దగ్గరకొస్తుంది జాబ్ వస్తదేమో అని ఆ కాన్ఫిడెంట్ తోనే ఉన్నాం. అదే టయానికి జాబ్ కూడా వచ్చిందండి.
ఓకే ఓకే, మేడంతో మాట్లాడితేనే కాన్ఫిడెంట్ వస్తుంది ఆటోమేటిక్గా.
చాలా నిజంగా అండి. నేను ప్రామిస్ చెప్తున్నా.
ఎస్ ఎస్,
నిజంగా అది కాన్ఫిడెంట్ వస్తదండి. ఆ వీడియో చూసి ఏదన్నా చేసినా కూడా కొంచెం ఆ కాన్ఫిడెంట్ కూడా మాకు వస్తదండి.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఇది మాత్రం ట్రూ మేడం. రియల్‌గా నేను చెప్తున్నాను.
అవునండి, అవునవును. Thank you అండి. మీకు జరిగిన మంచి మనందరితో షేర్ చేసుకుంటున్నారు, చాలా మందికి యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను కూడా ఓకే అన్నాను.
ఓకే. Okay madam.
Thank you అండి రాణి గారు, thank you.
అమ్మకి thanks చెప్పండి.
మాట్లాడతారా మేడంతో?
ఆ! మాట్లాడు.
రాణి నమస్తే అండి.
నమస్తే అమ్మ.
బాగున్నారా?
బాగున్నావా?
మీ హస్బెండ్ అది బాగున్నారా? మీ హస్బెండ్ పిల్లలు?
బాగున్నారండి.
Good good, nice nice.
ఆ! Job వచ్చిందమ్మా.
ఫీవర్గా ఉందన్నారు అండ్ అదే
ఫస్ట్ అవునమ్మా, కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది.
ఓకే ఓకే, ఫీవర్ వచ్చిందన్నారు. అయినా సరే కాల్ తీసుకుంటానని మీరు అన్నారట. అండ్ మాకు తెలీదు ఫీవర్ ఉందని, లేకపోతే అసలు నేను తీసుకొని ఇచ్చేదాన్ని కాదు.
నేను చెప్పలేదులెండి, రాధా గారికి చెప్పలేదు.
అవును, చెప్పుంటే నేను పోస్ట్పోన్ చేయించేసేదాన్ని.
పర్లేదమ్మా, ఇలా షేర్ చేసుకోవటం ఒక అదృష్టం అనుకోవాలి నేను కూడా.
అయ్యో భలే వాళ్ళేనండి. And we're blessed, we're blessed and we're grateful. Take care, take care అండి, take care.
Okay.
Thank you, thanks.
Thank you.
Yeah
మీరు రెమెడీస్ ఆడవాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళ హస్బెండ్లతో చేస్తున్నారు చూడండి, ఇది భలే అనిపించింది నాకు. అంటే వాళ్ళు ఎంత నమ్మితే హస్బెండ్లకి చేస్తారు. నిజంగా ఆవిడ అన్నట్టు మగవాళ్ళు పెద్దగా నమ్మరు, కానీ ఆయన చేశారు, జాబ్ వచ్చింది, సార్ నుంచి ఖచ్చితంగా నమ్మి తీరుతారు ఆయన.
right.
ఇందాక నేను చెప్పిన వర్డే సేమ్ ఆవిడ కూడా చెప్పారు, మీతో మాట్లాడితే కొంచెం కాన్ఫిడెంట్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా చెప్పినవన్నీ అయిపోతాయి అంటారు.
I don't know, I feel it's likewise. <laughs> మీ అందరితో మాట్లాడితే నాకు కూడా బాగుంటుంది. It's like friends, it's nice.
Yes, okay madam. చాలా మందికి ఇలాగే కాన్ఫిడెంట్ ఇవ్వాలి. మీరు ఎవరికి ఏ problems ఉన్నా మొత్తం క్లియర్ చేసేయాలి.
Sure,
మీ దగ్గరకు వస్తే
absolutely, by God's grace, అంతే, భగవంతుడి దయ అది. I know nothing.
ఆటోమేటిక్గా అవ్వదు లేదనేది ఏమి ఉండదులే, ఆటోమేటిక్గా అయిపోతుంది.
Thank you, thank you.
Thank you ma'am, నమస్తే.